పెట్టుకున్న లక్ష్యానికి నాలుగు సంవత్సరాల తర్వాత మా వాళ్ళందరూ ఐదుగురు ఆరుగురు మొదలు పెడితే ఈ రన్నింగ్లో ఒక్కరు తప్ప మిగతా ఐదుగురు అయితే సక్సెస్ అందుకున్నారు. కాబట్టి ఆ ఒక్కడు ఆ సక్సెస్ కావడానికి ఇంకో ఐదేళ్ళు పట్టినా పర్వాలేదు, నేను అయినా దీంట్లో ట్రై చేస్తాను. ఓ పది మంది ఎదగాలి నాతో పాటు, అంటే నేను ఎదగలేకపోయినా నాతో పాటు ఎలాంటి స్టెప్స్ తీసుకుని ఎదగగలరు అనేది ప్రతి ఒక్కటైతే నేను బాగా నాకు గ్రిప్ అయితే రావడమే జరిగింది. అందుకని చెప్పేసి మరొక ఛానల్ అయితే ఈ ఛానల్ అయితే పెట్టి ఈ ఛానల్ అయితే ప్రతి ఒక్కరైతే వాళ్ళు సక్సెస్ అందుకోవడానికి నేను నా వంతు సాయంగా వాళ్ళకు ఇన్స్పిరేషన్గా లైఫ్లో సక్సెస్ సాధించడానికి, వాళ్ళు పెట్టుకున్న గోల్ను రీచ్ అవ్వడానికి ఎలాంటి స్టెప్స్ ఉంటాయి, ఎలాంటి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఎలాంటి ఎదిగేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం సక్సెస్ కావడానికి ఎన్ని నిర్ణయాలు తీసుకోవాలి, దానికోసం ఎంత సమయం వేచి ఉండాలి, ఎన్ని సంవత్సరాలకు సక్సెస్ రావచ్చు, అది రాకుంటే మనం ఏం చేయాలి, దాన్ని ఎలా సక్సెస్ సాధించాలి. నాలుగేళ్ల క్రితం నేను నా ఫ్రెండ్స్ మా లైఫ్లో సక్సెస్ చెందడానికైతే మేమైతే మా రేస్ని అయితే మాకు తెలియకుండానే స్టార్ట్ చేసాం. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో బిజీ అయిపోయాను. కానీ నేను ఒక్కనే ఇలా కంటెంట్ క్రియేటర్గా అవుదామని ఇంకా దీంట్లో సక్సెస్ కాలేకపోయాను, అలాగని ముందుకు వెళ్ళలేకపోయాను. మా ఫ్రెండ్స్ ఆరుగురి గురించి అయితే మీకు అయితే కొంచెం చిన్న చిన్నగా కొంచెం అయితే చెప్తాను. మేమందరం రెండు వేల ఇరవై ఒకటిలో ఏదో ఒకటి సాధించాలని మేము గట్టిగా అనుకున్నాం. అంటే ఎవరి లైఫ్లో వాళ్ళు ఒకటి మంచి గోల్ అనుకుని దాన్ని సాధించడానికి కోసం ఎవరు ఎంత తొందరగా రీచ్ అవుతారని అని మేము మేమే అనుకున్నాం జస్ట్ నార్మల్గా. కానీ వాళ్ళందరూ అనుకున్న స్థాయికి ఇక్కడ దాకా వచ్చిళ్ళు. అంటే సక్సెస్ దాదాపుగా అందరూ దాదాపుగా రీచ్ అయ్యిండ్రు, నేను ఒక్కని తప్ప. నేను ఎక్కడ మొదలుపెట్టినో నేను అక్కడనే ఉన్నా. మా వాళ్ళందరూ ఇక్కడ నుంచి నాతో పాటు మొదలైన వాళ్ళు ఇక్కడికి దాకా వెళ్ళిండ్రు, కానీ నేను ఇక్కడనే ఉండిపోయా. దాని రీజన్ ఏంటో కూడా నాకు తెలుసు. కానీ నన్ను నేను మార్చుకోవడానికి అయితే చాలా ప్రయత్నించాను, అది అవ్వలే. నా ఫ్రెండ్స్ గురించి మీకు కొంచెం చెప్తాను వినండి. వీని పేరు సాయి. వీడు రెండు వేల ఇరవైలో బరాబర్ అనుకున్నాడు, నేనేం సాధించాలి, ఏం ఆలోచించాలి, ఏం అనుకో, ఏం కావాలి అని బాగా ఆలోచించాడు. చదువుతో పాటు తన తనకు ఒక మూడు ఎకరాల భూమి అవుతుండేది. దాంతోపాటు సాగు చేసుకుంటూ కొన్ని మేకలను కొని ఆ మేకలను కాసుకుంటూ కాసుకుంటూ వీటిని డబల్ చేసుకుంటూ త్రిబుల్ చేసుకుంటూ ఇప్పటికి ఒక మందలాగా ఎదిగించాడు వాటిని. ఇప్పుడు వాటిని వాటిని అమ్ముకున్న వాడు ఈజీగా బతికేయగలడు. దాని మీదనే మనకి ఇన్కమ్ చాలా వస్తుంది. కాబట్టి వాడు లైఫ్లో అనుకున్నది సాధించినట్టే అని వాడైతే ఇలా సెటిల్ అయ్యిండు. సెకండ్, వీడి పేరు మణి. వీడు వీడైతే వ్యవసాయం చేసుకుంటున్నాడు. ఎందుకంటే వీనికి రెండు ఎకరాల చేను ఉంది, నేను దున్నుకుంటాడు, ఆల్రెడీ మిర్చి పంట పండించుకుంటాడు, వ్యవసాయం చేసుకుంటాడు. వీడు కూడా లైఫ్లో ఒక మెట్టు ఎదిగి దాంట్లో దా తన ఎఫెక్ట్ మొత్తం పెట్టి తన వంతు సాయం చేస్తూ తన ఫ్యామిలీకి అయితే తోడు ఉంటూ తన లైఫ్ అయితే చూసుకుంటున్నాడు. తను పర్మనెంట్గా ఫార్మర్గానే ఉండిపోతాను అన్నాడు. వీడు కూడా ఓ దారిలో పడి సెటిల్ అయినట్టే. త్రీ, వీని పేరు ధనంజయ్. వీడైతే నీకేం కావాలి ఉండేరా అని అనుకుంటే అప్పుడు నాకైతే ఎలక్ట్రీషియన్ కావాలని బాగా ఇంట్రెస్ట్ ఉండేరా అని అనుకున్నాడు. ఆల్రెడీ దాని గురించి కష్టపడ్డాడు, దాని గురించి ఎలక్ట్రీషియన్ తీసుకున్నాడు. ఎలక్ట్రీషియన్ కోసం ఏమేం చేయాలి, ఏం పనులు చేయాలని ప్రతి ఒక్కటి తెలుసుకున్నాడు. దాంతోపాటు ట్రైనింగ్ కూడా తీసుకొచ్చుకుని ఒక సర్టిఫికేట్ కూడా తెచ్చుకున్నాడు. ఇప్పుడు మా ఊర్లో అయితే ప్రతి బిల్డింగ్కు మా చుట్టుపక్కల ఉన్న ఊర్లకు కూడా వాడే వైరింగ్ అయితే చేస్తున్నాడు. వీడు కూడా లైఫ్లో అయితే సక్సెస్ అయ్యిండు. ఫోర్, వీడి పేరు శ్రావణ్. వీడికైతే దేని మీద ఇంట్రెస్ట్ అంటే రీల్స్ చేస్తాడు, యాక్టింగ్ చేస్తాడు. అంటే వీనికి దేని మీద ఇంట్రెస్ట్ అంటే ఎక్కువ ఫోటోగ్రఫీ, ఫోటోగ్రఫీ రీల్స్ చేయడం కావచ్చు, కానీ దీని మీద బాగా ఇంట్రెస్ట్. అయితే నేను ఫోటోగ్రాఫర్ అవుతా అని చెప్పి నాలుగేళ్ళగా కష్టపడుతూ బాగా ప్రయత్నించి ఎట్టకేలకు ఈ రెండు వేల ఇరవై ఐదులో మనోడైతే సొంతంగా షాప్ పెట్టాలంత డబ్బులు లేకపోవడంతో తనకు తెలిసిన వాళ్ళైతే షాప్ పెడతాను అనడంతో అలా వాళ్ళకు కూడా కొంచెం డబ్బులు తక్కువ అవ్వడంతో పార్ట్నర్షిప్తో వాళ్ళు వాళ్ళతో కలిసి వీడైతే పార్ట్నర్షిప్ ట్వంటీ పర్సెంట్ పార్ట్నర్షిప్ తీసుకొని ముగ్గురు పొత్తులో అయితే ఫోటోగ్రఫీ అయితే షాప్ అయితే తెరవడం అయితే జరిగింది. వీడు కూడా లైఫ్లో ఒక మెట్టు అయితే ఎదిగిండు. ఆల్రెడీ సక్సెస్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉన్నాడు. ఇప్పుడు తను ఇక పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, ఏమన్నా కావాలనుకుంటే ఇక తీయడమే ఉన్నది, ఏం లేదు. వీడు కూడా ఆల్రెడీ ఒక మెట్టెక్కి సక్సెస్ దాకా చేరుకున్నాడు. ఆల్రెడీ ఇక సక్సెస్ అయినట్టే, వాడు అనుకున్న దాంట్లో ఎఫెక్ట్ పెట్టి సాధించింది కాబట్టి సక్సెస్ అయినట్టే. ఫైవ్, వీని పేరు నీరజ్. వీడు కూడా ఫోటోగ్రఫీ అయినా బాగా ఇంట్రెస్ట్, అలాగే ఎడిటింగ్ కూడా బాగా, ఫోటో ఫ్రేమ్స్ చేయడం కానీ వీటి నాకు బాగా ఇంట్రెస్ట్. అయితే వీడు కూడా ఒక మూడేళ్ళ తర్వాత ఒక మూడేళ్ళు ఒక తెలిసిన అన్న దగ్గర అయితే ఫోటోగ్రఫీ కింద అయితే ఎడిటింగ్ నేర్చుకుంటూ, అలాగే ఫోటోగ్రఫీ ఎలా చేయాలి దాని గురించి అయితే నేర్చుకుంటూ వీడు కూడా అయితే సక్సెస్ కావడం అయితే జరిగింది. దాంతోపాటు వీడైతే రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగులోనే ఒక షాప్ అయితే నేమ్ అయితే క్రియేట్ చేసి ఓన్లీ హోమ్ సర్వీస్ చేస్తూ మనకైతే షాప్ అయితే తెరవడం అయితే జరిగింది. ఆల్రెడీ హోల్సేల్ చేస్తూ అంటే ఫంక్షన్స్ కావచ్చు ఇవన్నీ ఏమైనా ఉంటే మనకు ఆన్లైన్ ద్వారా అయితే మనకైతే పబ్లిష్ అయితే చేసుకొని హన్మకొండలో అయితే ప్రాపర్గా అయితే వర్క్ చేస్తున్నాడు. ప్రజెంట్ అయితే ప్రాపర్గా ఎక్కడైతే వీలైతే షాప్ పెడదామని చూస్తున్నాడు మా ఊళ్ళోనే. కాకపోతే ఇక్కడ వీలయ్యేటట్టు లేదు కాబట్టి ఏదైనా ఎక్కడైనా మంచి ప్లేస్ చూసి అయితే షాప్ అయితే పెడదామని అయితే అనుకుంటున్నాడు. కాకపోతే ఇప్పుడైతే ఆన్లైన్ సర్వీస్ అయితే చేస్తున్నాడు. కాబట్టి వీడు కూడా లైఫ్లో ఒక మెట్టేది సక్సెస్ అయినట్టే. ఆల్రెడీ సక్సెస్ అయ్యిండు వీడు. రెండు వేల ఇరవై నాలుగు అంటే మూడేళ్ల తర్వాతనే సక్సెస్ అందుకున్నాడు వీడు. ఇక సిక్స్త్, వీడి పేరు మహేష్. వీడు ఏం కావాలనుకున్నాడో వీనికే తెలియదు. కాకపోతే చివరికి నీకు దేని మీద ఇంట్రెస్ట్ రా అంటే ఎప్పటికైతే మాకు ఒక్కటే చెప్పేది, ఏదైనా డివైస్ కానీ ఏమైనా రిపేరింగ్ కానీ చేస్తా అని అనేటోడు. మేము కూడా లైట్ తీసుకుంటే ఏ ప్రతి దాని మీద అంటావు వదిలేస్తావు అంటావు వదిలేస్తావు అని ఇన్ని రోజులు అయితే వ్యవసాయం చేసుకుంటూ ఉండేది. అంటే ప్రాపర్గా ఏమనిపించిందో తెలియదు. ఒక త్రీ మంత్స్ బ్యాక్ మూడు సంవత్సరా మూడు నెలల క్రితం అయితే గట్టిగా నేను ఏదో ఒకటి చేయాలి, ఇట్లుంటే నా లైఫ్ సక్సెస్ కాదు, నేను ఏదో ఏదో ఒకటి చేసుకోవాలి, ఎట్లుండాలి, ఏం చేయాలి అని ఒక గట్టి నిర్ణయం తీసుకుని అయితే మనోడైతే ఎట్లయితే అట్లా మొబైల్ రిపేరింగ్ కావచ్చు, ఏదైనా నేను నా నాకైతే ఇటువంటి డివైజెస్ రిపేర్ చేయడంలో నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఏ కోర్సు ఉంటుంది ఆ కోర్సు నేర్చుకుంటా, ఏది సస్ అంటే అల్కగా అవుతుందో, అంటే ఏది ఈజీగా నేర్చుకోగలను దాని గురించి అయితే నేను నేర్చుకుని అయితే రావడం అయితే జరుగుతుంది. హైదరాబాద్ వెళ్ళిండు. హైదరాబాద్ వెళ్ళి ఇవన్నిటి మీద పరిశోధన చేసిండు. అంటే ఫ్రిడ్జ్లు రిపేర్ చేసుడా, టీవీలు రిపేర్ చేసుడా, లేకపోతే ఆ మొబైల్స్ అంటే ట్రెండింగ్లో ఏం జరుగుతుంది అని అని సెర్చ్ చేసి ఆ మొబైల్స్ ఇప్పుడు డిమాండ్ బాగున్నది అని మొబైల్స్ రిపేరింగ్కు ఎంత ఖర్చు అవుతుందని రిపేరింగ్ నేర్పించే వాళ్ళకు థర్టీ థౌజండ్ కట్టి మనోడైతే రిపేరింగ్ అయితే successful గా నేర్చుకొని వచ్చి ఇప్పటికి రెండు నెలలు అయితే కంప్లీట్ అయింది. ఆల్రెడీ ఇక్కడికి వచ్చి షాప్ కూడా తెరవడం అయితే జరిగింది. పోయిన మంతే షాప్ ఓపెనింగ్ అయితే జరిగింది. మనోడు మొబైల్ షాప్ పెట్టుకుని మనోడు కూడా లైఫ్లో ఒక మెట్టు ఎదిగిండు. ఇన్ని సంవత్సరాలు నేను ఒక్కనే బేవర్స్ తిరిగేది అనుకున్నాను, నాతో పాటు వీడు కూడా ఉన్నాడని ఎన్ని రోజులు అనుకున్నాను. కాకపోతే నాకంటే ఇప్పుడు సక్సెస్ అయ్యి వాడు కూడా ఒక మెట్టు ఎదిగిండు. ఇప్పుడు సక్సెస్ కానీ నేను ఒక్కనే అని నాకు అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆ కెరియర్ స్టార్ట్ చేసి అయితే నాలుగు సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది. ఇప్పటికి ఐదో సంవత్సరం నడుస్తుంది. నేనైతే రెండు మూడు ఛానళ్ళు అయితే పెట్టడం అయితే జరిగింది. అందులో నేనైతే నాకు నాకు దేని మీద ఇంట్రెస్టో తెలుసుకోవడానికి పెట్టిన. ఒకటి ఎడిటింగ్ గురించి పెట్టాను, అంటే ఫోటోగ్రాఫర్స్ ఫోటో ఎడిటింగ్ కావచ్చు, వీడియో ఎడిటింగ్ కావచ్చు, దాని గురించి ఛానల్ పెట్టిన. దాన్ని అయితే ఎవరు పట్టించుకోలే. నేను కూడా దాన్ని ఎక్కువ సీరియస్ తీసుకోలే అప్పుడు పెట్టిన కొత్తలో. కాబట్టి దానికి సబ్స్క్రైబర్లు వచ్చినా మానిటైజేషన్ రాలేకపోయింది. ఆల్రెడీ దాని మీద నాకు కూడా ఇంట్రెస్ట్ అయితే పోయింది. దాని తర్వాత ఏం చేసిన, మరొక ఛానల్ పెట్టి మళ్ళీ నేను ఎలాగైనా దీంట్లోనే ఎదగాలని గట్టిగా ఫిక్స్ అయినా. కాబట్టి ఇంకో ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇంకో ఛానల్ పెట్టి దాంట్లో ఏ కంటెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ కామెడీ కంటెంట్ గురించి ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది. దానివల్ల రీచ్ మంచిగా వచ్చింది. మనకు ఫస్ట్ వీడియోతోనే మనకైతే మానిటైజేషన్ వచ్చింది. కాకపోతే మనకు ఆడియన్స్ దేని నుంచి వచ్చిన సబ్స్క్రైబర్లు, మనకు ఏ కంటెంట్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఆ కంటెంట్ అయితే నేను ఆ కంటెంట్ చేయాలంటే నాకు మినిమం ఒక త్రీ ఫైవ్ మెంబర్స్ అయితే కావాలి. అంటే ఎంటర్టైన్మెంట్ కేటగిరీ నుంచి వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఆ ఎంటర్టైన్మెంట్ కంటెంట్ చేయాలంటే మాత్రం ఒక్కరితో కాదు కాబట్టి ఖచ్చితంగా ఒక నలుగురు ఐదుగురు కావాలని ప్రయత్నం చేసిన. కానీ మా వాళ్ళే అంత ఉన్నా కానీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ కాబట్టి ఆ ఛానల్లో ఇక నేను మానిటైజేషన్ ఎట్లా తీసేసుకోవాలి కాబట్టి కంటెంట్ మారుద్దామని చెప్పేసి నేనేం చేశానంటే మనకైతే మూవీ రివ్యూస్ ఇప్పుడు నడుస్తున్నాయి అని చెప్పేసి మూవీ రివ్యూస్ ఇవ్వడం మొదలుపెట్టాను. మూవీ రివ్యూస్లో కూడా మనకైతే అంత అనుకున్నంత రీచ్ రాలేదు. మనకైతే మానిటైజేషన్ తీసేయడం అయితే జరిగింది. అలా ఒక సంవత్సరం అయితే నేను రివ్యూ చేశాను. రివ్యూ చేసిన వల్ల రీచ్ కూడా అనుకున్న దాన్ని అయితే రీచ్ రాలేదు. రీచ్ రాకపోవడం వల్ల మనకైతే మానిటైజేషన్ కూడా తీసేయడం అయితే జరిగింది. ఎందుకంటే సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఫస్ట్ టైం అయితే తగ్గిపోతుంది. ఎందుకంటే మన వ్యూస్ అనేది ఇంక్రీజ్ కావడం లేదు, పూర్తిగా ఐదు, పది, వంద, నూట యాభై కంటే ఎక్కువ రావడం లేదు. కాబట్టి వాళ్ళు కూడా నాకు సంవత్సరం టైం ఇచ్చిళ్ళు, వాళ్ళది కూడా తప్పేం లేదు. నువ్వు కరెక్ట్ కంటెంట్ ఎత్తుకొని వా చూసింటే వాళ్ళు కూడా నీకు మానిటైజేషన్ ఉంచుదురు అని అనిపించింది నాకు కూడా. కాబట్టి నేను కూడా మళ్ళీ దాన్ని ఏం చేసింది, దానిలో ఇంకో కంటెంట్ అదే ఛానల్లో మనకైతే కంటెంట్ మార్చి ఇప్పుడన్నా కొంచెం వ్యూస్ ఇంక్రీజ్ అయితే మళ్ళీ మానిటైజేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే మూవీస్ ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం అయితే జరిగింది. అందులో కూడా చూసే వాళ్ళకన్నా అంటే నీకు చెప్ప రావట్లేదు అని అనడం వల్ల నేను కూడా దాన్ని కూడా సీరియస్గా తీసుకుని సరే దీన్ని వదిలేసి నెక్స్ట్ మేము నేను ఇంకా దేని మీద నాకు ఇంట్రెస్ట్ అని నాలో నన్ను నేను వేల ప్రశ్నలు వేసుకున్నాను. వేల ప్రశ్నలలో నాకు నాకు ఒక సమాధానం అయితే దొరికింది. నేను పది మందిని ఇన్స్పైర్ చేయగలుగుతానా అంటే నాది అంటే ఏదన్నా స్పీచ్లు కానీ నేను నాతో నేను ఉన్నప్పుడు ఎంత కంఫర్ట్గా ఫీల్ ఫీల్ అవుతున్నానో, నా వీడియోలు చేసేటప్పుడు ఓ పది మంది ఎదగాలి నాతో పాటు, అంటే నేను ఎదగలేకపోయినా నాతో పాటు ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే ఎదగగలరు అనేది ప్రతి ఒక్కటైతే నేను బాగా నాకు గ్రిప్ అయితే రావడమే జరిగింది. అందుకని చెప్పేసి మరొక ఛానల్ అయితే ఈ ఛానల్ అయితే పెట్టి ఈ ఛానల్ అయితే ప్రతి ఒక్కరైతే వాళ్ళు సక్సెస్ అందుకోవడానికి నేను నా వంతు సాయంగా వాళ్ళకు ఇన్స్పిరేషన్గా లైఫ్లో సక్సెస్ సాధించడానికి, వాళ్ళు పెట్టుకున్న గోల్ను రీచ్ అవ్వడానికి ఎలాంటి స్టెప్స్ ఉంటాయి, ఎలాంటి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఎలాంటి ఎదిగేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం సక్సెస్ కావడానికి ఎన్ని నిర్ణయాలు తీసుకోవాలి, దానికోసం ఎంత సమయం వేచి ఉండాలి, ఎన్ని సంవత్సరాలకు సక్సెస్ రావచ్చు, అది రాకుంటే మనం ఏం చేయాలి, దాన్ని ఎలా సక్సెస్ సాధించాలి అనే దాని గురించి అయితే ప్రతి ఒక్క దాని గురించి ఇలా వీడియోలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది నా యొక్క biography, అంటే నా యొక్క కాదు, అంటే మేము దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి మేము రెండు వేల ఇరవై లేదా ఇరవై ఒకటిలో మేము అనుకున్నాం, మేము మా ఆరుగురం ఫ్రెండ్స్. కాకపోతే వాళ్ళ ఐదుగురు అనుకున్న దాంట్లో రీచ్ అయ్యారు, నేనే కొంచెం వెనకబడిపోయినా. అయినా పర్లేదు, వీళ్ళందరూ సక్సెస్ అయినలు, వాళ్ళు నేను కాలేకపోయినా నాకు బాధ లేదు. నాతో పాటు ఎదగటానికి ఎంతోమంది సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరికైతే నేనైతే ఈ వీడియోల ద్వారా అయితే మీకైతే మంచి మోటివేషనల్ వీడియోస్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది లైఫ్లో సక్సెస్ సాధించడానికి. వీళ్ళైతే వెదిగిన్లు కదా అని ఇప్పుడు నేనున్న దాన్ని వదిలేసి నేను కూడా మా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకూడదని నేను కూడా ఇన్ని రోజులు నాకు దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నదని కూడా అట్లా కూడా బయటి పనుల మీద కూడా ఇంట్రెస్ట్ చూపించాను. అంటే చేనులో అంటే వ్యవసాయం చేద్దామంటే మనకు వ్యవసాయంలో మనం మందు కొట్టుడు ఇవన్నీ మామూలుగా నేను రెగ్యులర్గా వెళ్ళే పనులు అవి వెళ్తూనే ఉంటాను. దాంతోపాటు మీ అందరికీ ఇన్స్పిరేషన్గా వీడియోలు కూడా తీసుకుని వస్తున్నాను. నేను బయట పనులలో కూడా వెల్డింగ్ పని అయితే చేశాను. దాంట్లో కూడా నేర్చుకుని అబ్బాయి నాకు వర్కౌట్ కాదు అంటే నేను నాకు అనిపించింది, నేను నేను చేయగలిగేది ఇదే. నేను దేంట్లో సక్సెస్ కావాలని లేదు, నేను ఓన్లీ యూట్యూబ్లోనే సక్సెస్ కావాలని అయితే నేనైతే ఇదైతే ఈ ఛానల్ అయితే వదిలేదే లేదు. సక్సెస్ అయ్యేంత వరకు అయితే ఇదే కంటెంట్ అయితే ఫాలో అవుతాను. అది సంవత్సరం కానీ, రెండు సంవత్సరాలు కానీ, మూడు సంవత్సరాలు కానీ, ఐదు సంవత్సరాలు కానీ ఇదే కంటెంట్ ఫాలో అవుతాను. ఇదే కంటెంట్ మీద అయితే వీడియోలు కూడా చేయడం అయితే జరుగుతుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే చూడండి. ఎవరికైనా ఇన్స్పిరేషన్ కావాలనుకుంటే మాత్రం నా ఛానల్ అయితే రికమెండ్ చేయొచ్చు. ఒకవేళ మీకు నచ్చితేనే రికమెండ్ చేయండి, మీకు నచ్చకపోతే ఒకవేళ దాంట్లో ఉన్న నేను చెప్పే విధానం కావచ్చు, ఏదైనా మిస్టేక్లో ఉన్నా, ఒకవేళ కొంచెం తప్పుగా చెప్పినా నాకైతే comment రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని కొంచెం మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను, డిఫరెంట్గా అంటే కొంచెం బెటర్ వర్షన్లో అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇది నా యొక్క biography, నా ఫ్రెండ్స్ యొక్క biography. మేము పెట్టుకున్న లక్ష్యానికి నాలుగు సంవత్సరాల తర్వాత మా వాళ్ళందరూ ఐదుగురు ఆరుగురు మొదలు పెడితే ఈ రన్నింగ్లో ఒక్కరు తప్ప మిగతా ఐదుగురు అయితే సక్సెస్ అందుకున్నారు. కాబట్టి ఆ ఒక్కడు ఆ సక్సెస్ కావడానికి ఇంకో ఐదేళ్ళు పట్టినా పర్వాలేదు, నేను అయినా దీంట్లో ట్రై చేస్తాను. ఇలాంటి వీడియోలతోనే మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you for watching. జై హింద్.